Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎండు చేపలు దోసకాయతో గ్రేవీ గ్రేవీగా ఒక మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంగటిలోకి, చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఎండు చేపలతో ఇంట్లో ఎప్పుడైనా కర్రీ చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ దోసకాయ ఎండు చేపల కాంబినేషన్లో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా ఎండు చేపలండి. ఎండు చేపలు కొంచెం లావుగా పొడవుగా ఉండేవి తీసుకున్నాను. ఇంతకంటే సన్నగా ఉంటాయి, అవైనా కూడా తీసుకోవచ్చు. ఇలా ఎండు చేపలను తీసుకొని ఈ ఎండు చేపలకు ఉండే తల భాగం మొత్తం తీసేయాలి. ఇలా తీసేస్తే ఈజీగానే లోపలదంతా కూడా వచ్చేస్తుంది, వేస్ట్ అంతా కూడా. ఇలా తల భాగం మొత్తం తీసేసిన తర్వాత పొట్టని కొంచెం ఇలా ప్రెస్ చేసి వేలుతో ఇలా తీసినట్లయితే ఈజీగా లోపల ఉండే వేస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఉంటే మనకి చేప తినేటప్పుడు చేదు తగలకుండా, ఇసుక తగలకుండా క్లీన్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా నీట్ చేసి పెట్టుకోండి. ఇలా నీట్ చేసుకున్న తర్వాత చివరిగా చేపకి వెనుక భాగాన తోక ఉంటుంది కదా, ఆ తోకని కూడా తీసేయండి. ఇలా తీసేసి మొత్తం కూడా నీట్గా ఎక్కడ కూడా ఇసుక ఏం లేకుండా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్న చేపల్ని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసి ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మసాలా పౌడర్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఎండు చేపలు వేసుకోండి. క్లీన్ చేసుకున్న ఎండు చేపలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసి ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుంటే ఆ వేడికి ఇందులో ఉండే ఇసుక, డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా చేపల్ని వేడివేడిగా వాటర్లో వేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. అవి నానుతూ ఉంటాయి. ఆలోపు గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉండే దోసకాయని పైన చెక్కు తీసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. బాగా పండిన 3 టమాటాలని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలుపుకోండి. ఇక్కడ దోసకాయ కూడా బాగా మగ్గిపోయింది చూడండి. ఇలా తుంచితే ఈజీగా తునిగిపోవాలి. ఇలా ఉంటే మనకి దోసకాయ మగ్గిపోయినట్టే.
ఇలా దోసకాయ బాగా మగ్గిపోయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి. ఇలా 1.5 స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, వేయించి వాటర్లో వేసి నానబెట్టుకున్న ఎండు చేపల్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి.
కోండి.
3 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. కర్రీ మొత్తం కూడా బాగా మగ్గి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మసాలా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని కొత్తిమీర ఉంటే కొంచెం చల్లుకోండి. నా దగ్గర కొత్తిమీర ప్రస్తుతానికి లేదు, అందుకని నేను వేయట్లేదు. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకున్నట్లయితే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలాగే వేడివేడిగా సర్వ్ చేసుకోండి. రైస్, రోటీ, చపాతీ, సంగటిలోకైతే ఇంకా చెప్పనవసరం లేదు, అద్దరిపోతుంది. సో మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఈ ఎండు చేపల కర్రీని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన ప్రతిసారి నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.